భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో స్థానిక ఐత ఫంక్షన్ హాల్ నందు ఇల్లందు నియోజకవర్గంలోని ఇల్లందు మండలం టౌన్ టేకులపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అబ్జర్వర్ గా టీపీసీసీ ఉపాధ్యక్షులు డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పి ప్రమోద్ కుమార్ మరియు జిల్లా అధ్యక్షులు పోదెం వీరయ్య, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. కేంద్రంలో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూడాలి అంటే గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడాలని, గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పార్టీలు మారకుండా పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి నాయకుడిని, కార్యకర్తను గుర్తించి ఈ యొక్క పదవులు కేటాయించబడతాయని, పదవి పొందిన ప్రతి నాయకుడు ఇంట్లో కూర్చోకుండా పార్టీ అభివృద్ధికి ప్రజల్లో తిరుగుతూ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు తీసుకెళ్లే క్రమంలో ఉండాలని వారు కోరారు. అనంతరం ఇల్లందు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల సభ్యులు తమ యొక్క దరఖాస్తులను అబ్జర్వర్లకు సమర్పించుకున్నారు.
మంచి మెజారిటీతో గెలిపించి తీసుకొచ్చినందుకు గాను మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అంతేకాకుండా ఈరోజు మనం పెట్టుకున్నటువంటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తమ్ముడు మన రెడ్డి గారు ఏఐసిపిసిసి వచ్చినటువంటి తమ్ముడు శ్రవణ్ కుమార్ రెడ్డి గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు వారిని మాట్లాడవలసిందిగా ఈ వేదికను ఉద్దేశించి మాట్లాడవలసింది.
ఈరోజు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ లో గతం నుండి కష్ట సుఖాలల్లా కొంచెం సైలెన్స్ మెయింటైన్ చేయండి, సైలెన్స్ మెయింటైన్ చేయండి. గతం నుండి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన వాళ్ళు కష్ట సుఖాలల్లా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని క్రమశిక్షణతోని పార్టీ కార్యక్రమాలైనా పార్టీ ఎటువంటి సమస్యలున్నా కూడా పార్టీగా అండగా నిలిచి సేవ చేసిన వాళ్ళందరికీ కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు మీరు మండల అధ్యక్షుడు కానీ బ్లాక్ అధ్యక్షుడు కానీ ఇటువంటి పార్టీ నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో మీరు మీ అప్లికేషను మాకు అందజేయవచ్చు.
అయితే పార్టీకి క్రమశిక్షణగా ఉండి పార్టీకి ఫుల్ టైం పనిచేసి పార్టీ కోసం కష్టపడడం కోసం ఎవరైతే బ్లాక్ లెవెల్లో కానీ మండల్ లెవెల్లో కానీ ఆశిస్తున్న వాళ్ళు ఉంటే ఈ యొక్క ఇల్లందు నియోజకవర్గంలోని ఇల్లందు టౌన్ మరియు టేకులపల్లి మండలానికి సంబంధించిన దరఖాస్తులు మేము తీసుకోవడానికి వచ్చినాం. దయచేసి మీరందరూ కూడా ఈ కొత్తగూడెం భద్రాచలంలో 5 నియోజకవర్గాలు, 10 బ్లాకులు, దాదాపుగా ఓ 20 మండలాలకు సంబంధించినటువంటి 26 మండలాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించిన మండల పార్టీ కోసం ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో లేకపోతే పదవిని ఆశిస్తూ ఉన్నారో వాళ్ళ దరఖాస్తులు స్వీకరించడం కోసం ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి సూచన మేరకు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు గుజరాత్లో జరిగినటువంటి సమావేశంలో పార్టీలో కష్టపడి పనిచేస్తున్న వారికి గుర్తింపు ఇవ్వాలి. ముఖ్యంగా పార్టీలో సీనియర్ ఉన్న వాళ్లకు 2000 మన తెలంగాణ రాష్ట్రంలో 2017కు ముందున్నటువంటి ఎంత సీనియర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకి, జిల్లా పార్టీ పోస్టులకు అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా దరఖాస్తులు స్వీకరించాలని ఆదేశించారు. కాబట్టి మీరందరూ కూడా ఈ ఇల్లందు నియోజకవర్గం 2 మండలాలు ఒక మున్సిపాలిటీకి సంబంధించిన కార్యక్రమం ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం.
టేకులపల్లి, ఇల్లందు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారం. పత్రికా మిత్రులకు కూడా. భారతదేశంలో దేశం కోసం త్యాగాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
దేశ స్వతంత్రం కోసం పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంత గొప్ప పార్టీలో మనందరం కూడా పనిచేయటం అనేది చాలా అదృష్టంగా భావించాలి. ఇప్పుడే పెద్దలు ప్రమోద్ గారు చెప్పారు, దేశం కోసం త్యాగాలు చేయనటువంటి బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ కాంగ్రెస్ పార్టీ ఏమి చేయలేదని చెప్పి ఈ 10 సంవత్సరాల్లో బీజేపీ పార్టీ ఏమి చేయకుండా ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారి కొమ్ము కాసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ చూసినట్టయితే బడుగు బలహీన వర్గాల కోసం, దేశంలో ఉన్న నిరుపేదల కోసం అన్ని కులాల మతాలు ఏకం చేసుకుని భారతదేశంలో ఉన్నటువంటి కుల మతాలను లెక్క చేయకుండా అందరూ కలుపుకొని పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ కూడా ఒక చరిత్ర. మరి ఈ పార్టీలో పనిచేయటం అనేది చాలా అదృష్టం. దాంతోపాటు మన లక్ష్యం ఒకటే, భారతదేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలనేది మనందరి లక్ష్యం. ఈ సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షులు పెద్దల మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండలాల్లో కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తకి పదవి ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేసినటువంటి విషయం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. దీంట్లో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. 2015లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తులకే మరి పదవులు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేయటం అనేది మంచి ఆలోచన. ఎందుకంటే ప్రజాప్రతినిధులు వేరు, పార్టీ వేరు. ప్రజాప్రతినిధులు ఎన్ని వచ్చినా కూడా వాళ్ళకి పదవి వచ్చా అక్కడ ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఇస్తే పార్టీ బాగుంటుంది, బలం వస్తుందని చెప్పి ఆలోచన. మరి అలాంటి పరిస్థితుల్లో నిన్న రావచ్చు, మొన్న రావచ్చు, ఎప్పుడు వచ్చినా కూడా మరి వాళ్ళు ఆలోచన చేయొద్దు. ఎవరైతే నిజాయితీగా అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేయకుండా కూర్చొని పార్టీ కోసం ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. మరి నిరంతరం పనిచేయాలి, పార్టీ కోసం శ్రమించాలి, కష్టపడాలి, పార్టీని బలోపేతం చేయాలి ఒక లక్ష్యమే మన పార్టీ లక్ష్యం. రాహుల్ గాంధీ ప్రధానం చేసేది కూడా ఆ విధంగానే అవుతుంది.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు కూడా కార్యకర్తల్లో చెల్లలేనటువంటి పరిస్థితి. మరి మొన్నటికి మొన్న ప్రజల్లో చైతన్యం వచ్చి కొంత గొప్ప కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేశారు కాబట్టి తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం రావడం అనేది మనందరూ అదృష్టంగా భావించాలి. రేపు మళ్ళీ తిరిగి మళ్ళా రాష్ట్రాన్ని పరిపాలన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రావాలంటే ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన, మండలాలు, జిల్లా నాయకత్వంతో అందరూ కలిసి కష్టపడి పనిచేస్తే రెండోసారి కూడా మరి మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే పెద్దలు సలహాలు సూచనలు ఇచ్చారో దాని ప్రకారంగానే ప్రతి ఒక్కరు కూడా మరి అప్లికేషన్ నీట్గా ఫిలప్ చేసి ఏమన్నా మరి ఇబ్బంది ఉంటే వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మనందరం కూడా ఒక యూనిట్గా కష్టపడి తప్పకుండా తిరిగి మళ్ళీ ప్రభుత్వం ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు, బీజేపీని తరుముకుంటే సమయం కూడా దగ్గర పడుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం. Thank you, నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.